హాయ్ అండి, Manikanta power tools my channel. మా నాన్నగారు అయితే పొద్దున్నే షాప్కి అయితే బొప్పాయి పండు అయితే తెచ్చిచ్చాడు. చాలా పెద్దగా ఉందండి బొప్పాయి పండు. ఇదైతే మా నాన్నగారు అయితే కొన్నారు. మా పిల్లలు అయితే చాలా మంది ఉన్నారు ఈరోజు. మా తమ్ముడు పిల్లలు, మా పిల్లలు, మా చెల్లె పిల్లలు అందరైతే సమ్మర్ హాలిడేస్కి అయితే మా ఇంటికి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఈ బొప్పాయి పండు పని అయితే వాళ్ళు చూస్తారు. ఇప్పుడైతే ఈ బొప్పాయి పండు అయితే ఇంటికి అయితే పంపిస్తున్నాను. మా షాప్ పైన ఇల్లు ఉంటుంది, పైనే ఉన్నారు వాళ్ళ పిల్లలు అయితే. వాళ్ళకైతే ఇప్పుడు పంపిస్తాను. సమయం అయితే ఇప్పుడు 7:30 అయింది. వాళ్ళు ఇప్పుడే లేచారు. బొప్పాయి పండు అయితే వాళ్ళకైతే చూపిస్తాను ఇప్పుడు.
చూడండి బొప్పడికాయ ఎంత పెద్దదిగా ఉందో. మా మామయ్య తెచ్చిచ్చారంట షాప్కి, మా ఆయన అయితే పంపించారండి ఇప్పుడే. చూడండి ఇంత పెద్ద బొప్పడికాయ ఎవరైనా చూసారా ఎప్పుడైనా? ఇప్పుడు ఇది కట్ చేసి మా పిల్లలకైతే ఇచ్చేస్తాను. ఎలా కట్ చేయాలో కూడా తెలియట్లేదు ఇది. బాగా పండు పండింది. ఏమైందా? ఇలా రావట్లేదు ఈ చిక్కు తీసేదానికి, ఎందుకంటే బాగా పండు పండింది. నవ్వుతావేం చెప్పాలా? ఎడిటింగ్లో ఏది అని అంత పెడతా. పట్టుకుంటేనే గుంత పడుతుంది అసలు. మా పిల్లలు నవ్వుతురు. చూడండి పపాయ. మా పిల్లలు ఏమో గుమ్మడికాయ అంటారు ఒకళ్ళు, ఒకళ్ళు ఏమో ఏదైతే రకరకాలుగా పేర్లు పెడతారు మా పిల్లలు అయితే. ఆడేం గుమ్మడికాయ అన్నాడు చిన్న నాన్నగాడు. నాటొచ్చు ఏముంది, పోయినసారి గింజలు వేస్తే మొలిచినాయి, కానీ ప్లేస్ లేక ఎదగట్లేదు పైన. కామెంట్లు చేస్తారు మా వాళ్ళకి మంచిగా కోసి పెడుతుంటే అన్నీ తిని ఉండలేక కామెంట్ చేస్తారు. ఏది అనేది ఉంటే గట్టిగా అనరాదురే.
పెద్ద బొప్పడికాయ.
ఎప్పుడెప్పుడా అని గుంటకాడ నక్కల్లా చూస్తురు, చుట్టూ నా చుట్టూ కూర్చురు కెమెరా సాటున. నన్ను మాట్లాడనీయకుండా కామెంట్స్ చేస్తారు పక్కన. మా చందన అలిగింది ఈరోజు, కొట్టుకురు. చందనాకు బొప్పడికాయ లేదు ఇప్పుడు, పపాయ. అలిగిన వాళ్ళు పపాయ తినకూడదు అనమాట. బాగుందా? ఏంద్రా ఎక్స్ప్రెషన్ అట్లా పెట్టిండు. టేస్ట్ చేసి చెప్తా ఒకటి. చాలా స్వీట్ ఉంది.
తీయగుంది.
పపాయ జ్యూస్ తాగిరా ఎప్పుడన్నా?
తాగలే. చేస్తావా ఇప్పుడు?
పెద్ద డాడీకి ఇచ్చిరా, కట్ చేసి గిన్నెలో పెట్టిస్తా. ఇప్పుడు కాదులే, కూర్చో. చూడండి పపాయ గింజలు.
గుమ్మడికాయ గింజ.
నేను మా పిల్లలు వచ్చిర్రు, మంచిగా వీడియో తీసి పెడదాం అనుకుంటే ఒక్కలన్నా వీడియోకి రారంట. నేను అనుకున్న దాన్ని స్పాయిల్ చేసేసారు మా పిల్లలు. మంచిగా వీడియోలు తీసి రోజుకు ఒక 2-3 పెట్టచ్చు అనుకున్నా వాళ్ళతోటి.
మా అక్క చెప్తుంది ఊరికే బబుల్ టీ చేస్తున్నా.
కాకపోతే వీడియోకి ఎవరు స్పందించట్లేరు. నా ఆశలు నిరాశలు చేసారు మా పిల్లలు ఆరుగురు.
మొక్క బాగుందిగా.
అయితే ఈరోజు చూడండి అన్నీ ఒక పెద్ద గిన్నె నిండా అయితే అయినాయి. ఇవన్నీ ఇప్పుడు మా పిల్లలకి స్నాక్స్ అన్నమాట.
నాకోసం స్నాక్, నాకు మామిడికాయ కావాలి.
నీకు మామిడికాయ
ఏదో బాగుందని చెప్పి నాకు ఇష్టం వస్తున్నా.
అందరికి పెట్టిస్తే ఇట్నే.
కాదు అన్న డివైడర్ బాంబేసింది, అందుకే నవ్విందంట.
కెమెరా
నా ముఖం మీద కూడా వేసింది, బండి మీద, అదే సైకిల్ మీద ఎప్పుడన్నా నా ముఖం మీద వేసింది.
షా నాని
డాడీ మాట్లాడాను, నిన్నే మాట్లాడుతున్నా, బయట మాట్లాడుతున్నా.
మూడైనాయా?
మంచిగుంది. మన పక్కన
కామెంట్లన్నీ దాని గురించి వస్తాయి.
ఏంటంటే అంత పొలగోతున్నా, మంచిగా ఉంది.
ఇంకో ప్లేట్ ఏదిరా?
కరెక్ట్గా 5 ప్లేట్స్ తెచ్చినావు కదా.
ఐదే ఉన్నాయి, ఇంకోటి లేదు, పగలగొట్టేది ఇలాంటిది.
1, 2, 3, 4, 5 కరెక్ట్.
ఇంత
కరెక్ట్గా ఐదు ఇక్కడ లేదు.
మా కోడళ్ళు ఇన్ని కోసిన ఎందుకు అత్త అన్నారు.
అవి ఐదు వచ్చినాయా మీ ఐదుగురికి? ఇల్లు ఒకరికి ఇంకో చిన్నది ఎద్దురాము.
చిన్నపాటి పండ్ల షాప్ పెడుతుంది.
ఓకే అండి, చూడండి అన్నిట్లలో అందరికైతే పెట్టాను, ఆరుగురు పిల్లలకి మా ఆయనకు అనమాట. ఇవి వచ్చేసి నాకు, ఇవి మిగిలాయి.
ఎట్లుంది టేస్ట్?
బాగుంది.
బాగుంది.
ఓకే అండి, బాయ్ బాయ్.